D6TV channel ప్రేక్షకులకు నమస్కారం. కాంగ్రెస్ బిజెపి రాష్ట్ర పార్టీల కార్యాలయాల ముందు నవంబర్ 24న గాంధీగిరి శాంతియుత ధర్నా. డి రాజారాం యాదవ్. స్థానిక సంస్థలు, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో బీసీల రిజర్వేషన్ల సాధన కోసం తెలంగాణ ఉద్యమ తరహా పోరాటం. కాంగ్రెస్ బీజేపీలో బంద్ పాల్గొని చేతులు దులుపుకుంటే సరిపోదు. కాంగ్రెస్ బీజేపీ నేతల పోరాటం ఎవరి మీద? బీసీ రిజర్వేషన్ల సాధన కోసం కాంగ్రెస్ బీజేపీల ప్రజాప్రతినిధులు తమ పదవులకు రాజీనామా చేయాలి. రాజీనామా చేయకపోతే ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ బీజేపీ నేతలను దోషిగా నిలబెడతాం. అగ్రవర్ణాల పేదలకు 10% రిజర్వేషన్లు కల్పించిన బీసీ ప్రధాని మోడీ బీసీల పట్ల ఎందుకింత నిర్లక్ష్యం? ఎన్డీఏ, ఇండియా కూటమి కలిసి పార్లమెంటులో రాజ్యాంగ సవరణ చేపట్టాలి. బీసీ రిజర్వేషన్ల రక్షణకు రాజ్యాంగ సవరణ ఒకటే మార్గం. బీసీ రిజర్వేషన్లు అమలు అయ్యేంత వరకు పూర్తి బాధ్యత సీఎం రేవంత్ రెడ్డి.
శాంతియుత ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. వీళ్ళు కేవలం బంద్కు మద్దతు ప్రకటించి తప్పించుకునే కార్యక్రమాన్ని ఇవాళ ఎట్లుందంటే కాంగ్రెస్ బీజేపీ వ్యవహారం ఎలా అందరూ సాకారులే, రొయ్యల ముళ్ళేమైనట్లుగా ఇలా అందరూ పవిత్రులే. మరి ఎవరు బాధ్యత వహించాలి? మహేష్ కుమార్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు బంద్కు మద్దతు ఇస్తారు. బీజేపీ కాంగ్రెస్ కిషన్ రెడ్డి గారు, బీజేపీ రామచంద్రరావు గారు మద్దతు ఇస్తారు. మంచిదే, సంతోషం, మద్దతు ఇచ్చిండ్రు. కానీ చేయాల్సిన స్థానంలో ఎవరున్నారు? చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఇలా ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చింది, రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండ్రు, వారు రాష్ట్రపతి దగ్గరికి ఎంపీలు తీసుకుపోవాలి, అఖిలపక్షాన్ని తీసుకుపోవాలి, నరేంద్ర మోడీ గారి దగ్గరికి అఖిలపక్షాన్ని తీసుకుపోవాలి. అనేక సందర్భాల్లో నరేంద్ర మోడీని కలుస్తాడు రేవంత్ రెడ్డి గారు, కానీ ఏ రోజు బీసీల అంశాన్ని మాట్లాడరు. అట్లాగే ఈ దేశంలో శక్తివంత నాయకుడుగా ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి బీసీగా చెప్పుకుంటున్నటువంటి, హిందూగా చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు మరి ఒక్క రాజ్యాంగ సవరణతోటి ఆర్టికల్ 370ని తీసేస్తాడు వారిని, ఆయన ట్రిపుల్ తలాక్ తీసేయగలుగుతాడు, అనేక రకాల కొత్త చట్టాలు తీసుకొస్తారు. ఇలా బలమైన నాయకుడు ఉన్నాడు. ఒక్క రాజ్యాంగ సవరణ ద్వారా ఇలా నరేంద్ర మోడీ గారు బీసీలకు విద్య, ఉద్యోగ రంగాల్లో, స్థానిక సంస్థల్లో, రాజకీయ రిజర్వేషన్లు అన్ని రకాలుగా బీసీలకు, ఎస్సీ ఎస్టీ సోదరులకు ఎట్లయితే విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో జనతమాస ప్రకారం రిజర్వేషన్లు వస్తున్నాయో అట్లాగే ఆర్టికల్ 15 క్లాస్ 7 చేర్చి, ఆర్టికల్ 16లో క్లాస్ 7 చేర్చి ఇలా రాజ్యాంగ సవరణ ద్వారా ఇలా బలహీన వర్గాలకి శాశ్వతంగా రిజర్వేషన్లు కల్పించే శక్తి ఇలా నరేంద్ర మోడీ గారికి ఉన్నది. కానీ వీళ్ళిద్దరు కూడా తప్పించుకొని మేము తాంబూలం ఇచ్చాము తన్నుకు సావడం అన్న పద్ధతిలో ఇలా గంగాలో మునిగినట్లుగా, ఇలా గంగాలో మునిగితే ఇలా పవిత్రులైనట్లుగా ఇలా బందులో పాల్గొని మేము తప్పించుకుంటామంటే కుదరదు. అందుకోసమే వీళ్ళ మీద ఒత్తిడి పెట్టాల్సిన అవసరం ఉంది. మేము బలహీన వర్గాల బిడ్డలకి, ఇలా యువకులకి, యూనివర్సిటీ విద్యార్థులకి, మేము అందరు నిరుద్యోగులకి అందరికీ కూడా, బీసీ బిడ్డలందరికీ కూడా మేము పిలిపిస్తా ఉన్నాం. కుల సంఘాలకు, మేధావులకు బీసీ జనసభగా పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ మనం అందరం ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీ బీజేపీ మెడలు వంచి వాళ్ళ మీద ఒత్తిడి పెట్టి, కాంగ్రెస్ పార్టీ ఎంపీల మీద, బీజేపీ ఎంపీల మీద ఒత్తిడి పెట్టి మనం రిజర్వేషన్ సాధించుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే వీళ్ళిద్దరిని వదిలేస్తే రిజర్వేషన్ సమస్య అటుకెక్కే అవకాశం ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీల మీద అయితే మనం నిరసన కార్యక్రమించడమో, శాంతియుత ధర్నా కార్యక్రమించడమో నవంబర్ 24 తారీఖు నాడు గాంధీగిరి చేస్తా ఉన్నాము బీసీ జనసభ తరఫున. దీని అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.